Icon star Allu Arjun, crazy heroine Rashmika వీరిద్దరు కలిసి పుష్ప, పుష్ప టూ సినిమాలో నటించడం, ఆ సినిమా చరిత్ర సృష్టించడం తెలిసిందే. దీంతో ఈ జంట మళ్ళీ ఎప్పుడు కలిసి నటిస్తారంటే పుష్ప త్రీలో నటిస్తారని అనుకున్నారు. అయితే పుష్ప త్రీ కంటే ముందుగానే ఈ హిట్ పేర్ సిల్వర్ స్క్రీన్పై దర్శనమివ్వనున్నారని టాక్ వినిపిస్తుంది. దీంతో ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. నిజంగానే పుష్పరాజ్ శ్రీవల్లి కలిసి నటించనున్నారా? ఇంతకీ ఏ సినిమాలో వీరిద్దరు కలిసి నటించనున్నారు? పదండి తెలుసుకుందాం. పుష్ప the rule సినిమాని కంప్లీట్ చేసిన తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తన తదుపరి చిత్రాన్ని కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీతో చేస్తున్న విషయం తెలిసిందే. భారీ బడ్జెట్తో, భారీ తారాగణంతో ఈ సినిమాని దర్శకుడు అట్లీ తెరకెక్కిస్తున్నాడు. అల్లు అర్జున్కి ఇది ఇరవై రెండవ సినిమా కాగా అట్లీకి ఇది ఆరో సినిమా. ఈ భారీ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. ప్రస్తుతం నిర్మాణ ప్రారంభ దశలో ఉంది. నిర్మాతలు రెండు వేల ఇరవై ఆరు చివరిలో లేదా రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో ఈ సినిమాని భారీ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా విడుదలకి ప్లాన్ చేస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే బన్నీ రష్మిక కలిసి పుష్ప త్రీలో నటిస్తారు. అంతవరకు వెయిట్ చేయాలనుకుంటే ఈ లోపే కలిసి నటించనున్నారని టాక్ వినిపిస్తుంది. ఏ సినిమాలో అంటే అట్లీతో చేసే సినిమాలో బన్నీకి జంటగా రష్మికను తీసుకోవాలని అనుకుంటున్నారట. ఆల్రెడీ ఈ సినిమాలో బాలీవుడ్ బ్యూటీ దీపికా పడుకునే తీసుకున్నారు. త్వరలో ఈ సినిమా షూట్లో జైన్ కానుంది. అలాగే మరో బ్యూటీ మృణాల్ ఠాకూర్ కూడా ఈ సినిమాలో నటిస్తుంది. అతిలోక సుందరి శ్రీదేవి ముద్దుల కూతురు జాన్వీ కపూర్ని కూడా ఫైనల్ చేశారని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు రష్మిక పేరు వినిపిస్తుండడం ఆసక్తిగా మారింది. అట్లీ రష్మికను కాంటాక్ట్ చేశారని బాలీవుడ్లో కూడా న్యూస్ వైరల్ అయింది. ఓ కీలక పాత్ర కోసం రష్మికని సంప్రదించారని, అయితే ప్రస్తుతం వరుసగా ప్రాజెక్టులతో బిజీగా ఉన్నప్పటికీ బన్నీ సినిమా కావటంతో డేట్స్ అడ్జస్ట్ చేసుకుంటానని చెప్పిందని గుసగుసలు వినిపిస్తున్నాయి. రష్మికనే కాకుండా భాగ్యశ్రీ బోర్సెని కూడా కాంటాక్ట్ చేశారని చర్చ జరుగుతుంది. బన్నీ రష్మిక గురించి వార్తలు వస్తున్నప్పటికీ మేకర్స్ మాత్రం సైలెంట్గానే ఉన్నారు. కానీ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. త్వరలో ప్రచారంలో ఉన్న వార్తపై క్లారిటీ ఇస్తారేమో చూడాలి.